హాయ్ ఫ్రెండ్స్, భూగోళం మీద దిగువన దక్షిణ సముద్రంలో ఉన్న అంటార్కిటికా ఖండం భారతదేశం కంటే నాలుగు రెట్లు పెద్దది, అమెరికా కంటే ఒకటిన్నర రెట్లు పెద్దది. ఖండాల వైశాల్యంలో అంటార్కిటికా స్థానం ఐదవది. మీకు తెలుసా, రెండు వందల ఏళ్ల క్రితం నాటి ప్రపంచ పటాల్లో అంటార్కిటికాకు స్థానమే లేదు. ఎందుకంటే అలాంటి ఖండం ఒకటి ఉందని తెలియదు కాబట్టి. పద్దెనిమిదవ శతాబ్దంలో దీన్ని కనుక్కున్నారు. భూగోళం దక్షిణ ధ్రువం వద్ద ఇంతటి మహాద్వీపం ఉందని అప్పటిదాకా ఏ అన్వేషకుని దృష్టికి రాలేదు. నేటికి పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితం అంటే వంద ఏడీలో రోమన్ ఖగోళ శాస్త్రవేత్త టోలమీ భూ దక్షిణ దిశలో భారీ భూఖండం ఉందని ఊహించాడు. ఉత్తర దిక్కున ఉత్తర ధ్రువం ఉంది, భూమధ్య భాగంలో పెద్ద పెద్ద భూభాగాలున్నాయి. కాబట్టి భూగోళాన్ని నిలకడగా ఉంచాలంటే దక్షిణ దిక్కున కూడా ఒక పెద్ద భూభాగం ఉండాలనేది ఆయన సిద్ధాంతం. రెండవ శతాబ్దంలో గ్రీక్ భౌగోళిక శాస్త్రవేత్త మారినస్ ఆఫ్ టైర్ దక్షిణ ధ్రువం వద్ద ఉందని భావిస్తున్న ఆ భూభాగాన్ని అంటార్కిటికా అని పిలిచాడు. దక్షిణ ధ్రువమైన అంటార్కిటికాకి సమీపంలో ఎక్కడో అక్కడ ఆ భూమి ఉండాలని ఊహిస్తున్నారు కనుక దానికి ఆ పేరు పెట్టాడు అతను. అయితే ఐదవ శతాబ్దంలోని రోమన్ పండితుడు మార్కోబియస్ లాటిన్ భాషలో దక్షిణ దశలో ఉన్నదనే అర్థం వచ్చేలా ఆ భూభాగాన్ని ఆస్ట్రాలిస్ అని పిలిచాడు. ఇదేదో ఆస్ట్రేలియాలాగా వినిపిస్తుంది అనుకుంటున్నారా? నిజమే, ఆస్ట్రేలియా కంటే ముందు అంటార్కిటికాకే ఆ పేరు పెట్టడం జరిగింది. కాస్త నిదానంగా చూడండి. పదిహేనవ శతాబ్దం క్రితం వరకు రూపొందించబడిన ప్రపంచ పటాల్లో ఆస్ట్రేలియా కూడా ఉండేది కాదు. అయితే దక్షిణ ధ్రువం వద్ద టెరా ఆస్ట్రాలిస్ పేరుతో ఓ పెద్ద భూభాగాన్ని చూపించేవారు. అదేమిటి అంటారా? నిజమే, ఆ భూభాగాన్ని కనిపెట్టలేదు, కానీ ఉందనైతే ఊహించారు కదా. అందుకని వరల్డ్ మ్యాప్స్ రూపొందించే సమయంలో దక్షిణ ధ్రువపు భూభాగంగా చూపించేవాళ్ళు. అయితే పదిహేనవ శతాబ్దం వచ్చేసరికి అలాంటి మహాద్వీపం ఏది దక్షిణ సముద్రంలో లేదని, తమ అన్వేషణల్లో అలాంటి నేల కనిపించలేదని పరిశోధకులు వెల్లడించాక ప్రపంచ పటాల్లో ఆస్ట్రాలిస్ని నమోదు చేయడం ఆపేశారు. అయితే పదహారు వందల నాలుగులో డచ్ అన్వేషకుడు విలియం జాన్స్ జూన్కి దక్షిణ సముద్రంలో ఒక పెద్ద భూభాగం కనిపించింది. దానికతడు న్యూ హాలాండ్ అని పేరు పెట్టాడు. వెంటనే అందరూ వేలాది సంవత్సరాలుగా తాము వెతుకుతున్న మహాద్వీపం అదేనని భావించారు. అయితే దక్షిణ పసిఫిక్, హిందూ మహాసముద్రాల మధ్యనున్న ఆస్ట్రేలియా ఖండాన్ని కనిపెట్టాక అంతకుముందు తాము కనిపెట్టింది పెద్ద ద్వీపం కాదని అర్థం చేసుకున్నారు. అయితే దక్షిణ ధ్రువపు భూభాగం గురించి అన్వేషకులు మాత్రం ఆగిపోలేదు. చాలా ఐరోపా దేశాలు ఉమ్మడిగా కూడా అన్వేషణ సాగించిన దక్షిణ సముద్రంలో ఎలాంటి ద్వీపాన్ని కనిపెట్టలేకపోయారు. పైగా అత్యంత దుర్భరమైన శీతల వాతావరణంలో సముద్ర జలాల గాలుల ప్రభావంతో ఎంతోమంది అన్వేషకులు మృత్యువాత పడ్డారు. దక్షిణ సముద్రంలో ఎగసిపడే అతి ఎత్తైన విశాలమైన అలలు, భారీ మంచుఖండాలు నౌకలను సక్రమంగా పోనిచ్చేవి కావు.
జీపీఎస్, రేడార్ వంటి వ్యవస్థలు లేని పద్దెనిమిదవ శతాబ్ద కాలానికి నావికుల వద్ద ఉన్నవి కాంపాస్ అంటే దిక్సూచి, మరొకటి గడియారం. ఇవే ఆనాటికి ఆధునిక పరికరాలు. అనుభవమే మార్గదర్శనం. పైగా నౌకల్ని మనుషులే తెడ్లు వేస్తూ నడిపేవాళ్ళు, లేదా తెరచాపని ఉపయోగించి చుక్కానితో నౌక దిశ మారుస్తూ నావలను నడిపేవాళ్ళు. అయితే పద్దెనిమిదవ శతాబ్దం వరకు భూ దక్షిణ గ్రహంలో టెరా ఆస్ట్రాలిస్ అనే మహాద్వీపం ఆనవాళ్లు కనుగొనబడలేదు. చివరకు అలాంటి భూభాగమే లేదనుకున్నారు. ఇక దక్షిణ సముద్రంలో అన్నిటికంటే దిగువన ఉన్న పెద్ద దీవి న్యూ హాలాండ్ మాత్రమే అని నిర్ధారించుకున్నారు. పద్దెనిమిదవ శతాబ్దం ఆరంభంలో బ్రిటిష్ అన్వేషకుడు మాథ్యూ ఫైండర్స్ ఈ న్యూ హాలాండ్నే టెరా ఆస్ట్రాలిస్గా ఖాయం చేశాడు. అంటార్కిటికా ఖండం కనిపిస్తే దానికి పెట్టాలనుకున్న పేరును న్యూ హాలాండ్కి పెట్టేశారు. బ్రిటన్ అప్పటికే వలస పాలనతో ఎన్నో ప్రాంతాల్ని ఆక్రమించుకుంది. ఎన్నో దేశాలను బ్రిటన్ జెండా కింద బ్రిటిష్ కాలనీలుగా మార్చేసింది. దాంతో ఆ దేశస్థుడు పెట్టిన పేరుతోనే న్యూ హాలాండ్ ద్వీపం టెరా ఆస్ట్రాలిస్గా ప్రపంచం చేత పిలువబడింది. అప్పటి నుంచి ఆస్ట్రేలియాకు కూడా ప్రపంచ పటంలో చోటు లభించింది. మీరు చూస్తే అంటార్కిటికా భాగాన్ని ఖాళీగా ఉంచడము గమనించవచ్చు. అంటే అలాంటిదేమీ లేదని అర్థం. మరైతే అంటార్కిటికాను కనిపెట్టింది ఎప్పుడన్నది చూద్దాం. టెరా ఆస్ట్రాలిస్గా పరిగణించబడ్డ న్యూ హాలాండ్ ద్వీపం క్రమంగా ఆస్ట్రేలియా ఖండం అయిపోయింది. పదిహేడు వందల డెబ్బై రెండులో బ్రిటన్ నావికుడు కెప్టెన్ జేమ్స్ కుక్ దక్షిణ సముద్రంలో అంటార్కిటికాను కనిపెట్టే బాధ్యత తీసుకున్నాడు. మొత్తం రెండు నావలు, నూట తొంభై రెండు మంది సిబ్బందితో కెప్టెన్ జేమ్స్ కుక్ బయలుదేరాడు. జేమ్స్ కుక్ సమర్థుడైన నావికుడు, పరిశోధకుడు కూడా. పదిహేడు వందల అరవై ఎనిమిది నుంచి పదిహేడు వందల డెబ్బై తొమ్మిది వరకు హిందూ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రాల్లో ఎన్నో అన్వేషణ యాత్రలు చేశాడు. హవాయి దీవులు, ఆస్ట్రేలియా ఖండంలో ఉన్న స్థానికులతో సంబంధాలను ఏర్పరచుకున్నాడు. ఇంత అనుభవం ఉన్న కెప్టెన్ జేమ్స్ కుక్ రమారమి మూడేళ్ల పాటు దక్షిణ సముద్రాన్ని గాలించాడు. ప్రమాదకరమైన వాతావరణ పరిస్థితుల్లో తన నౌకల్ని నడిపించాడు. ఫలితం మాత్రం శూన్యం. పదిహేడు వందల డెబ్బై మూడు జనవరి పదిహేడు నాటికి అంటార్కిటికా ధ్రువ ప్రాంతం లోపలికి పదునైన మంచు దిబ్బలు ఉన్న ప్రాంతంలోకి నౌకల్ని తీసుకుపోయాడు. కానీ ఎటు చూసినా సముద్రంలో తేలుతున్న భారీ మంచు కొండలే తప్ప వేరేదీ కనిపించలేదు. అయినా కూడా బాహ్య ప్రపంచానికి దక్షిణ ధ్రువం వద్ద భారీ భూభాగం ఉందనే నమ్మకం మాత్రం సడలిపోలేదు. అవును, రష్యా సామ్రాజ్యం కూడా అంటార్కిటికా ఉనికిని నిజమని భావించింది. ఫ్యాబియస్ గోట్లియబ్ వన్ బెలింగ్ షాసెస్ అనే రష్యా నావికా దళాధికారి తన బృందంతో కలిసి చేసిన అన్వేషణలో పద్దెనిమిది వందల ఇరవై జనవరి ఇరవైవ తేదీన అంటార్కిటికాను కళ్ళజూశాడు. వేల సంవత్సరాల అన్వేషణ, నిపుణుల అంచనాలు నిజమై అంటార్కిటికా ఖండం మనిషి కంటపడింది. అయితే దీని వైశాల్యం, విశాలత్వం, వాతావరణం, జీవుల ఉనికి గురించి చేసిన తదుపరి ప్రయత్నాలు అంతా సులభంగా జరగలేదు. అసలు ఆ భూమి మీద మనుషులు నివసించగలరా లేదా అన్నది కూడా తెలియలేదు. తెలుసుకునే ప్రయత్నాల్లో చాలామంది అసూలు బాశారు. కారణం అత్యంత ప్రతికూల వాతావరణమే. మరి ఆ భూభాగం కొలతలు, ఆకృతి తెలిస్తేనే కదా అది ఖండమా చిన్న దీవా అన్నది తెలిసేది. అందుకు చాలా కృషి జరిగింది.
పంతొమ్మిదవ శతాబ్దంలో చాలా దేశాలు తమ తమ బృందాల్ని అంటార్కిటికాకు పంపించాయి. ఆ ప్రాంతాన్ని మ్యాపింగ్ చేయమని, అంటార్కిటికా గుండా ప్రయాణిస్తూ దక్షిణ ధ్రువం చిట్ట చివరి ప్రాంతానికి చేరుకోమని, తమ దేశానికి ఆ ఖ్యాతిని అందించమని కోరి పంపించాయి. అన్నిటా తామే ఫస్ట్ అని పిలిపించుకోవాలనుకోవడంలో మానవ సమాజానికి మహా మక్కువ. ప్రాణాలు పణంగా పెట్టైనా సరే మొదటి స్థానంలో తన పేరే ఉండాలనుకుంటాడు మనిషి. అయితే ఈ ప్రయత్నాలు అంటార్కిటికా విషయంలో వమ్ము కాసాగాయి. తీవ్రమైన శీతల వాతావరణం అతిపెద్ద అవరోధంగా మిగిలింది. ఎందరినో బలిగొన్న ఆ మంచుదారులు చివరకు పంతొమ్మిది వందల పదకొండులో రెండు దేశాల బృందాలకు దక్షిణ ధ్రువ అగ్రానికి చేరేందుకు దారినిచ్చాయి. మొదటి బృందం నార్వేకి చెందిన రోవాల్డ్ అముండ్సేన్ బృందం కాగా, రెండవది Britain Royal Navy officer Robert Falcon Scott బృందం. ఈ రెండు బృందాల మధ్య బాగా పోటీ నడిచింది. పంతొమ్మిది వందల పదకొండు డిసెంబర్ పద్నాలుగున నార్వే బృందమే మొట్టమొదటిగా అంటార్కిటికా ధ్రువ దక్షిణాగ్రానికి చేరింది. సౌత్ పోల్ని చేరిన మొదటి దేశంగా నార్వే పేరు చరిత్ర పుటల్లోకి ఎక్కింది. బ్రిటన్కి రెండవ స్థానం దక్కింది. కానీ ఇంతటితో అయిపోలేదు. తిరిగి వెనక్కి వచ్చి తమ తమ ఓడలను చేరుకోవాలి కదా, అక్కడే ఉండిపోలేరు కదా. ఈ విషయంలో మళ్లీ కష్టాలు అనుభవించాల్సిందే మరి. నార్వే బృందం అతి కష్టం మీద బే ఆఫ్ వేల్స్ వద్ద నిలిపిన తమ ఓడలను చేరుకుంది. బ్రిటన్ బృందం తమ ఓడలను చేరుకోవడానికి పన్నెండు వందల ఎనభై ఏడు కిలోమీటర్ల దూరం వెనక్కి రావాలి. రోస్ ఐలాండ్ వద్ద ఉన్న తమ ఓడల్ని చేరుకోవాలి. అయితే అంటార్కిటికా మంచు వాతావరణం, చలి, ఆకలి రాబర్ట్ ఫాల్కన్ స్కాట్తో సహా అతని బృందం మొత్తాన్ని బలి తీసుకుంది. భూమార్గం ద్వారా అంటార్కిటికాలో ప్రయాణించడం అత్యంత దుర్లభమని లోకానికి తెలిసినప్పుడు. అయినా ఎన్నో బృందాలు ఆ తర్వాత కూడా అంటార్కిటికాకు వచ్చాయి. దక్షిణ ధ్రువం చివరకు చేరుకున్నాయి. ఈ యాత్రలో ప్రాణాలు కోల్పోయాయి. ఇదే మనిషి సంకల్పం. ఎందుకంటే ఇలా యాత్రలు చేసొచ్చిన ప్రతి బృందం చెప్పిన కొద్ది కొద్ది వివరాలతో అంటార్కిటికా ఖండం మొత్తం స్వరూపం ప్రపంచ పటాల రూపకర్తలకు తెలిసొచ్చింది. భౌగోళిక శాస్త్రవేత్తలకు అవగాహన కలిగించింది. అలా పంతొమ్మిది వందల ఇరవై నాటికి అంటార్కిటికా భౌగోళిక చిత్రపటం ఒక నిర్దిష్ట రూపాన్ని పొందింది. అయితే సంపూర్ణ రూపం ఇంకా ఏర్పడలేదు. అసలు ఈ పాటి స్వరూపమైన తెలియడానికి దోహదం చేసిన సంఘటన గురించి కూడా చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల మూడు డిసెంబర్ పదిహేడు నాడు మానవేతిహాసంలో ఒక పెద్ద ఆవిష్కరణ జరిగింది. దాని పేరే గాలి ఓడ, వాయు విహంగం. అదేనండి విమానం. మనిషి పక్షిలా గాల్లో ఎగరగలిగాడు. అంటార్కిటికా భూస్వరూప చిత్రాన్ని గీయగలిగి మనిషి సంకల్పం ఎంత గొప్పదో నిరూపించాడు. వాతావరణం ఎంత విపరీతంగా ఉన్నా కూడా ఆకాశం నుంచి భూమిని చూస్తూ మ్యాప్ గీయొచ్చనే సౌలభ్యం విమానం ద్వారా కలిగింది. పైగా నేల మీద నడుస్తూ చేసే కంటే గాల్లో ఎగురుతూ చేయడం సులభంగా, త్వరగా, తక్కువ శ్రమతో పూర్తయింది. అలా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో బుల్లెట్ ఆకారంలో ఉన్న ఎయిర్ క్రాఫ్ట్లో ప్రయాణిస్తూ బ్రిటన్కు చెందిన pilot Wilkins, co pilot Carl బెన్లు అంటార్కిటికా మ్యాప్ను రూపొందించడానికి బయలుదేరారు. అలా సుమారు దశాబ్ద కాలం పాటు వివిధ విమానాలు అంటార్కిటికా మీద ఎగిరాయి. అయితే అమెరికా, బ్రిటన్, రష్యాలకు అంటార్కిటికా తామనుకున్నట్టు మంచు పొరల దెబ్బల కంటే కఠినమైంది, మరింత విశాలమైంది అని తెలిసొచ్చింది.
అలాగని అది వట్టి బంజర భూమి కాదని, ఆ నేల దిగువన ఎన్నో ప్రకృతి సహజ నిక్షేపాలున్నాయని తెలుసుకున్నారు. వాటిని హస్తగతం చేసుకున్న దేశం తలరాత మారిపోతుందని అర్థమైంది. అది మొదలుగా సమర్థత కలిగిన దేశాల మధ్య పోటీ మొదలైంది. అగ్రరాజ్యాలన్నీ అంటార్కిటికా ఖండం మీద తమ పెత్తనం చలాయించడానికి సిద్ధమయ్యాయి. అలా ఆ భూభాగంపై తమ ఆధిపత్యాన్ని ప్రకటించుకోవడానికి సమాయత్తమయ్యాయి. మానవాళి దౌడులో మరి విజయం మనిషిదా ప్రకృతిదా తెలుసుకుందాం పదండి. పంతొమ్మిది వందల నలభై వరకు ప్రపంచ అగ్రదేశాలు తమ తమ సైనిక పటారాల్ని అంటార్కిటికాకు పంపిస్తూ వచ్చాయి. అన్నీ కూడా వేర్వేరు ప్రాంతాల్ని తమ తమ సొంతమని ప్రకటించుకున్నాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బ్రిటన్, అర్జెంటీనాల మధ్య అంటార్కిటికా భూభాగం గురించి తీవ్రమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. రెండు దేశాల నావికా దళాలు యుద్ధ సన్నాహాలు చేసుకున్నాయి. ఈ పరిస్థితి ఎంతవరకు వెళ్ళిందంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో బ్రిటన్ అంటార్కిటికాలో తమ భూభాగంపై హక్కును ప్రకటిస్తూ అర్జెంటీనా, చిలీ దేశాల మీద అంతర్జాతీయ న్యాయస్థానంలో ఫిర్యాదు చేసింది. ఇంకా ఆనాటికి రెండవ ప్రపంచ యుద్ధాల గాయాలు, నష్టాలు మానిపోలేదు. చాలా దేశాలు ఆ యుద్ధ వినాశనం నుంచి కోలుకోలేదు. ఇంకా అంతలోనే అంటార్కిటికా విషయమై మరో విశ్వయుద్ధం జరగడమనే ఊహే వణుకు పుట్టించింది. మనిషి ఆధిపత్య దాహానికి ఎక్కడో అక్కడ సమాధానం దొరకాలి. విజ్ఞాన శాస్త్రం మనిషి మేధను కొంచెం చక్కబరిచింది. అమెరికా, బ్రిటన్, సోవియట్ యూనియన్లతో సహా మరో తొమ్మిది దేశాలు ఐక్యరాజ్య సమితి చొరవతో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అంటార్కిటిక్ ట్రిటీ మీద ఒప్పంద సంతకాలు చేశాయి. ఈ ఒప్పందం ప్రకారం ఏ ప్రపంచ దేశము అంటార్కిటికాలో సైనిక చర్యలు చేపట్టకూడదని నిర్ణయించాయి. విజ్ఞాన శాస్త్ర పరిశోధనలకు మాత్రమే అంటార్కిటికాలో ప్రవేశించాలి. అంటార్కిటికా భూభాగంపై వివిధ దేశాలు ప్రకటించుకున్న ఆధిపత్యాలన్నీ రద్దు చేయబడ్డాయి. అంటార్కిటికా ప్రపంచ దేశాలన్నిటిది. ఇంతకీ ఆ నేలలో ఉన్న నిధి నిక్షేపాలు ఏమిటి? దేశాల మధ్య ఇంతలా ఉద్రిక్తతలు చోటు చేసుకోవడానికి కారణాలేంటో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బైలలో అంటార్కిటికాను మొదటిసారిగా ఉపగ్రహాల ద్వారా రాడార్ సంకేతాలను ఉపయోగించి పరిశీలించారు. ఉపరితలం నుంచి దిగువన కిలోమీటర్ల మందాన మంచు పేరుకున్న అక్కడి నేలలో సుమారుగా మూడు కిలోమీటర్ల లోతులో దాదాపుగా నాలుగు వందల హిమనీనద సరస్సులున్నాయని తేలింది. పంతొమ్మిది వందల తొంభైలో రష్యా శాస్త్రవేత్తలు అంటార్కిటికా మంచు పర్వతాల కింద భూమి లోపల మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల లోతులో ప్రపంచంలోనే అతిపెద్ద హిమనీనద సరస్సు ఉన్నట్టు వాళ్ళు తెలుసుకున్నారు. దానికి వాళ్ళు ఓస్టాక్ సరస్సు అని పేరు పెట్టారు. సరస్సులు ఉండడం విశేషమా అంటే శాస్త్రవేత్తలకు అది చాలా ప్రాముఖ్యత కలిగిన అంశం. అంటార్కిటికా మంచు దుప్పట్ల మందపాటి పొరల కింద కప్పబడిపోవడానికి ముందు అక్కడ బ్రతికిన జీవుల ఆనవాళ్లు ఆ సరస్సులో మంచు యొక్క అట్టడుగు పొరల్లో ఉంటాయి. బహుశా మీరు వినే ఉంటారు, రెండు వేల పద్నాలుగులో ఒక సరస్సు ప్రాంతంలో లోతుగా డ్రిల్ చేసి తీసిన మంచు ఖండాల్లో సూక్ష్మజీవుల ఉనికి లభించింది. లక్షలాది ఏళ్లుగా సూర్యరశ్మి సోకని వెలుగే చేరని కిలోమీటర్ల మందంలో పేరుకున్న మంచు పొరల దిగువన ఉన్నప్పటికీ మీథేన్, అమోనియాలను శక్తిగా మార్చుకుని జీవిస్తున్న సూక్ష్మజీవులుండడం అత్యంత ఆసక్తికరం.
అలాంటి విపరీత వాతావరణంలో కఠిన పరిస్థితుల్లో మనుగడ సాగిస్తున్న జీవం మీద పరిశోధకులు ఉత్సాహంగా ఎన్నో పరిశోధనలు చేశారు. భూభౌతిక శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారం అంటార్కిటికా మంచు పొరల దిగువన పర్వత శ్రేణులు ఉన్నాయని, మూడు మహాలోయలు మంచుతో కప్పబడిపోయి ఉన్నాయని వెల్లడిస్తున్నారు. వాటిలో అతిపెద్ద లోయ మూడు వందల యాభై కిలోమీటర్ల పొడవున ముప్పై ఐదు కిలోమీటర్ల వెడల్పున ఉందని చెప్పారు. మొత్తానికి మనిషి తలుచుకుంటే సాధించలేంది ఏదీ లేదని అంటార్కిటికా ఖండం బయటపడడంతో మరోసారి ప్రపంచానికి తెలిసొచ్చింది. ఇప్పటికి కూడా అంటార్కిటికా అంతులేని రహస్యాల్ని మంచులోనే దాచుకుని అలా నిగూఢంగా ఉండిపోయి శాస్త్రవేత్తలకు సవాల్ విసురుతోంది. అడపాదడపా కొత్త సంగతుల్ని కనిపెడుతూనే ఉన్నారు. అలాంటి నూతన ఆవిష్కరణలు మీకేమన్నా తెలిస్తే మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.